సూర్యాపేట జిల్లా మునగాల మండలం నేల్లమరి గ్రామంలో రైతు వేదికల వద్ద పండుగ వాతావరణంలో రైతులు సంబరాలు చేసుకున్నారు. వ్యవసాయ రంగంలో దేశానికి ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం ఆదర్శమని ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ రైతు సంక్షేమానికి పెద్దపీట వేశారని అన్నారు. పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు. వందల ట్రాక్టర్లతో ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ ఘన స్వాగతం పలికారు. రైతులు కరువు నేలగా అల్లాడిన తెలంగాణ ఇవాళ దేశానికి బువ్వబెట్టి అన్నపూర్ణగా మారిందని ఆయన అన్నారు. సీఎం కేసీఆర్ నాయకత్వంలోని కిసాన్ సర్కార్ దేశంలో ఎక్కడే లేని విధంగా రైతన్నలకు అందిస్తున్న వరాల వల్లనే ఈ అద్భుతం ఆవిష్కృతమైందని అన్నారు.
మిత్రులందరూ కూడా ఇటుపక్క చైర్స్ ఉన్నాయి, కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
పాలించిన నాయ నాయకులు, నేతలు, ప్రభుత్వాలు వ్యవసాయం దండగా అన్నారు. కరెంటు వైర్ల మీద బట్టలు ఆరేసుకోవాలని చెప్పి చెప్పింది. కానీ అదే కరెంటు వైర్లని ఒకప్పుడు మామూలుగా తెలంగాణ కనుక ఆవిర్భవిస్తే, ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడితే చీకటిమయమైపోతుంది, కరెంటు ఉండదని చెప్పి చెప్పి ఒక ముఖ్యమంత్రి హోదాలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా విమర్శించారు. కానీ ఈరోజు కాంతి వెదజల్లుతూ ఉంది, విరజిల్లుతూ ఉంది. వ్యవసాయం ఇంచు భూమి ఖాళీ లేకుండా పరుపు బండల మీద కూడా ఈరోజు వరిని పండిస్తూ ఉంది తెలంగాణ రైతాంగం. అన్ని రకాల వాణిజ్య పంటలు పండిస్తూ ఉన్నాం. దీనికి కారణం తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి పెద్దపీట వేసి రైతుని రాజుని చేయాలనే ఏకైక లక్ష్యంతో ఐదు వందల మీటర్ల లోతులో ఉన్న గంగమ్మని పైకి తీసుకొచ్చి ఈరోజు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న మా కోదాడ నియోజకవర్గం మునగాల మండల నేలమరి చివరి గ్రామానికి కూడా తెలంగాణ ప్రభుత్వం కృషితోని అపర భగీరథ ప్రయత్నం కేసీఆర్ గారు చేయటంతో అది సాధ్యమై ఈరోజు పంటల రాసులు, ధాన్యపు రాసులు ప్రతి గ్రామంన ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. నలభై బస్తాలు, ముప్పై బస్తాలు పండించిన రోజులు ఎప్పుడూ లేవు తెలంగాణలో. ఈరోజు వ్యవసాయ పంట దిగుబడి పెరిగింది. గతం మొత్తం మండలంలో ఎంతైతే పంట పండిందో ఈరోజు ఒక్క గ్రామంలో అంత పంటని తెలంగాణ రైతాంగం ధాన్యపు రాసులుగా నింపుకుంటూ ఉంది. ఈ తెలంగాణలో వ్యవసాయాన్ని ఎంత అభివృద్ధి చేయగలిగితే ఈ దేశానికి అంత అభివృద్ధి చేయగలుగుతామని చెప్పేసి రైతాంగం ఆహర్నిశలు ప్రయత్నం చేసి ఈ దేశ ప్రజానికానికి అన్నం పెట్టే ఒక అన్నపూర్ణగా ఈరోజు తెలంగాణ విరజిల్లుతుంది. అంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిన తర్వాత కేసీఆర్ గారి అపర భగీరథ ప్రయత్నం వల్ల అది సాధ్యమైందని ఈరోజు రైతులకు రుజువైంది, ప్రత్యక్షంగా చెప్పుకుంటా ఉన్నారు. ఇంకా రానున్న భవిష్యత్తులో ఈ తెలంగాణని బంగారు తెలంగాణగా చేయాలనే ఆలోచన ఏదైతే కేసీఆర్ గారు చేసారో దానికి రూపకల్పన అనుగుణంగా ఈరోజు ఆచరణ చేస్తూ ఉంది. కాబట్టే ఈ దేశం అంతా అనుసరించే ప్రయత్నం చేస్తూ ఉంది. తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ఈ తెలంగాణలో జరుగుతున్న మాదిరిగానే తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు చేస్తున్న మాదిరిగానే దేశంలో మనం కూడా చెయ్యక తప్పదేమో, పోటీ పడాల్సి వస్తుందేమో, చేయకపోతే ప్రజలు చీత్కరించుకుంటారేమో అని చెప్పేసి తెలంగాణలో అమలవుతున్న ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అనుసరించడానికి ఈరోజు దేశంలో ఉన్న వివిధ పార్టీలు, వివిధ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. తెలంగాణ మాదిరిగా మా బతుకులు కావాలని.